కాకినాడ తీరంలో పర్యాటకం పడకేసింది. వైసీపీ పాలనలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. టీడీపీ హయాంలో ఏర్పాటైన బీచ్ పార్కులో మౌలిక వసతుల కొరత వేధిస్తోంది. సందర్శకులకు ఆహ్లాదం, వినోదం పంచేందుకు ఏర్పాటు చేసిన ఉద్యానవనంలో లేజర్ షోలు అటకెక్కాయి. హరిత రిసార్ట్స్ పూర్తి కాకపోవడంతో పర్యాటకులు బస చేసేందుకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. యుద్ధ విమానాల ప్రదర్శనశాల పనులు పూర్తయినా పునః ప్రారంభించలేదు. అలాగే సముద్ర స్నానాలు ఆచరించే వారికి కనీస వసతులు లేకపోవడం ఇబ్బందికరంగా మారింది.
కాకినాడ గ్రామీణ మండలం వాకలపూడి ఎన్టీఆర్ బీచ్కు నిత్యం సందర్శకుల తాకిడి ఉంటుంది. ఆదివారం పండుగ రోజుల్లో 5,000 మంది వరకు వస్తుంటారు. కుటుంబాలతో సహా తరలివచ్చి బీచ్లో సరదాగా సేద తీరుతారు. బీచ్కు అధిక సంఖ్యలో జనం తరలివస్తున్నా మౌలిక వసతుల కొరత మాత్రం పట్టిపీడిస్తోంది. సముద్రంలో స్నానాలు చేసిన వారు తడిచిన బట్టలతోనే ఇళ్లకు వెళ్లాల్సొస్తోంది. కాసేపు కూర్చొని బీచ్ అందాల్ని వీక్షించేందుకు ఎలాంటి సౌకర్యాలు లేకపోవడంతో పర్యాటకులు నిరాశ చెందుతున్నారు. ఎన్టీఆర్ బీచ్ అభివృద్ధికి గతంలో టీడీపీ ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది. బీచ్ వద్ద అద్దాల వంతెన నిర్మించారు. ఏటా బీచ్ ఫెస్టివల్ నిర్వహించి వేల సంఖ్యలో సందర్శకులకు ఆహ్లాదం, వినోదమూ పంచారు. సుమారు 45 కోట్లతో బీచ్ పార్కు ఏర్పాటు చేశారు. ఇందులో laser show, water fountain, bubbler fountain ఏర్పాటు చేయడంతో వివిధ రకాల మొక్కలు నాటారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో వీటి నిర్వహణను గాలికొదిలేయడంతో పార్కు కళావిహీనంగా మారింది.
పర్లేదు, బాగానే ఉంది. Not so good, okay okay. అంటే ఇంకా వైజాగ్ అంత డెవలప్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఈ పార్క్ ఏరియాస్, పిల్లలకి play grounds, next safety measures అవన్నీ క్లియర్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇంకా ఈ బీచ్లో డెవలప్మెంట్ సరిగ్గా లేవు. పిల్లలు స్నానం చేసిన బట్టలు అవి మార్చుకోవడానికి, చేంజ్ చేసుకోవడానికి వసతులు అవి లేవు. ఇంకా కొంచెం వసతులు అవి ఉంటే బాగుంటాయని అనుకుంటున్నాం. వైజాగ్ లాగే ఉంటుంది ఇంచుమించు. అంటే సౌకర్యాలు బాగుంటే ఇంకా బాగుంటుందని.
మనకి ఇంకా మౌలిక సదుపాయాలు డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుందండి. టూరిజం పట్ల మన ఆంధ్రాకి అనేక వనరులు ఉన్నాయి. కాకినాడకి ప్రత్యేకంగా నిధులు అవి కేటాయించి ఇంకా డెవలప్మెంట్ చేస్తే జనాలు వస్తూ ఉంటారండి.
గత టీడీపీ ప్రభుత్వ పాలనలో బీచ్ పార్కు ప్రాంగణంలోని హరిత రిసార్ట్స్ ఆధునికీకరణ పనుల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించారు. స్వదేశీ దర్శన్ పథకంలో భాగంగా 3 కోట్లతో రిసార్ట్స్ను ఆధునీకరించాలని నిర్ణయించారు. అయితే పనులు సకాలంలో పూర్తి కాకపోవడంతో కాంట్రాక్టర్కు నోటీసులు ఇచ్చారు. దీంతో సమయం కావాలంటూ గుత్తేదారు కోర్టుకు వెళ్లడంతో 7 ఏళ్లుగా హరిత రిసార్ట్స్ పర్యాటకులకు అందుబాటులోకి రాకుండా పోయింది. ముళ్ల చెట్లు పెరిగి అటువైపు వెళ్లే దారి కూడా మూసుకుపోయింది. బీచ్ పార్కు వద్ద ఐనాక్స్ థియేటర్తో పాటు షాపింగ్ మాల్స్ నిర్మించేందుకు వదిలేసిన ఖాళీ స్థలంలో ముళ్ల చెట్లు పెరిగిపోయాయి.
బీచ్ ఓపెన్ అయినప్పుడు చాలా బాగుందండి, కానీ ఇప్పుడు మాత్రం బాగాలేదు. మెయింటెనెన్స్ సరిగ్గా లేదండి. దీన్ని బెటర్గా మెయింటైన్ చేస్తే చాలామంది టూరిస్టులకి అట్రాక్షన్ అవుతుంది, ఇంకా బెటర్గా ఉంటుంది. కానీ మెయింటెనెన్స్ సరిగ్గా చేయట్లేదు వీళ్ళు.
ఓకే, పర్లేదు, కానీ ఇంకా బాగా డెవలప్ చేయాలి. ముందు మీద అయితే ఏమి సరిగ్గా లేవు. ఎక్కే పిల్లలు ఆడుకోవడానికి అదేం బాగాలేవు అసలు. 1 ఇయర్ బ్యాక్ అయితే బాగుంది, ఇప్పుడైతే అసలు ఏం బాగాలేదు.
ఇది వరకు బాగుండేదండి, అయితే ఇప్పుడు ఇంకా కొంచెం బెటర్గా చేయొచ్చు. టూరిస్ట్స్ ప్లేస్ కదా, గార్డెన్ పార్టీస్ అని అవన్నీ అవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో ఇంకొంచెం డెవలప్ అయితే ఇంకా విజిటింగ్కి పీపుల్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇక్కడికి రావడానికి.
వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించేందుకు బీచ్లో కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో TU-142M యుద్ధ విమాన ప్రదర్శనశాల ఏర్పాటు చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో దీనికి శ్రీకారం చుట్టారు. 9 కోట్ల 3 లక్షల రూపాయలతో చేపట్టిన ప్రదర్శనశాలకు వైసీపీ నిధులు మంజూరు చెయ్యకపోవడంతో పనులు పూర్తి కాలేదు. అయినప్పటికీ సార్వత్రిక ఎన్నికల ముందు హడావిడిగా ప్రారంభించేసి ఆ తర్వాత మూసేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పనులు పూర్తి చేసినా ఇంకా అందుబాటులోకి రాలేదు.
2014లో చంద్రబాబు నాయుడు సీఎంగా అయినప్పుడు ఇది ఎన్టీఆర్ బీచ్ అని చెప్పి దీన్ని ఎంతగానో ఖర్చు పెట్టి ఎంతో చేసి చాలా నీట్గా చేశారు. అది కాస్త గత 5 సంవత్సరాల నుంచి ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఇంకా డెవలప్ అని పాడైపోయి ఈ బీచ్ ఉన్న ఒక్క బీచ్ పార్క్ కూడా ఎందుకు పనికిమాలదాని కింద అయిపోయింది. ఇది ఇప్పుడన్నా సరే అధికారులు, ప్రభుత్వం మేల్కొని ఈ బీచ్ ప్రజలు ఎంతమంది ఆహ్లాదంగా ఉండవలసింది చాలా తక్కువగా పలచగా కూడా ఉంటున్నారు. ఈ పార్క్ కన్నా ఆ బీచ్ బెటర్ అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉంటున్నారు ప్రజలు. అలాగే మన యుద్ధ విమానాల పార్క్ కూడా, బీచ్ పార్క్ కూడా ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఇంకా అలాగే ఉంది. అది 2 సంవత్సరాలు అయింది ఏరోప్లేన్ అది ఓపెన్ అయ్యి, ఇప్పుడు వచ్చి దాని సందర్శన ప్రజలకు సందర్శన ఇంకా పెట్టలేదు. అలాగే ఇంకా ఎన్నో సౌకర్యాలు వైజాగ్లో కూడా బీచ్ అది ఎలాగుంది, ఎంత విధంగా డెవలప్మెంట్ అయిందో అంతకే దగ్గరలో అన్న మనం అందులో సగమన్నా అవ్వాలని చెప్పి మేము కాకినాడ ప్రజలు కోరుకుంటున్నాం. మేము.
టీడీపీ ప్రభుత్వం బీచ్లో శిల్పారామం కూడా అందుబాటులోకి తెచ్చింది. ఇక్కడ వాటర్ పార్కు నిర్మాణం త్వరలోనే పూర్తి కానుంది. ముఖ్యంగా కాకినాడ బీచ్ పార్కుకు వచ్చే సందర్శకుల్ని రవాణా సమస్య తీవ్రంగా వేధిస్తోంది. బైక్లు సొంత కార్లలోనే ఇక్కడకు రావాల్సొస్తోంది. ప్రభుత్వం స్పందించి ఆర్టీసీ సౌకర్యం ఏర్పాటు చేస్తే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని సందర్శకులు భావిస్తున్నారు.
కాకినాడ తీరంలో పర్యాటకం పడకేసింది. కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేసిన ఉద్యానవన పార్కులు సందర్శకులు లేక వెలవెలబోతున్నాయి. మెరుగైన వసతులు, వివిధ రకాల షోలు ఏర్పాటు చేస్తే అధిక సంఖ్యలో పర్యాటకులు కాకినాడ తీరానికి తరలివచ్చే అవకాశం ఉంది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.